Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో tenth January twenty twenty four important current affairs అయితే చూద్దాం. ముందుగా గుజరాత్లోని గాంధీనగర్ వేదికగా ఈరోజు వైబ్రెంట్ గుజరాత్ గ్లోబల్ సమ్మిట్ విజిజిఎస్ను ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించనున్నారు. ఇందులో ముప్పై నాలుగు దేశాలు, పదహారు కంపెనీలకు చెందిన ప్రతినిధులు హాజరవుతున్నారు. ఆయా దేశాలు, సంస్థలతో పరస్పర వాణిజ్య, టెక్నాలజీ సహకారాన్ని పెం- పెంపొందించుకునేందుకు ఈ సదస్సును నిర్వహిస్తున్నారు. Next, Miss India U S A twenty twenty three title విజేతగా రిజుల్ మైని నిలిచారు. నెక్స్ట్, అవినీతి భూతాన్ని నిర్మూలించాల్సిన ఆవశ్యకతను గుర్తు చేస్తూ ఏటా డిసెంబర్ తొమ్మిదిన అంతర్జాతీయ అవినీతి నిరోధక దినోత్సవం నిర్వహిస్తున్నారు. నెక్స్ట్, ప్రతిష్టాత్మక Iconics Solutions Best Implement of the Year twenty twenty three పురస్కారాన్ని గెలుచుకున్న కేరళకు చెందిన ఎన్ఆర్ఐ శ్రేయ ఫ్రాన్సిస్. తర్వాత అమెరికా నుంచి యాభై సంవత్సరాల తర్వాత చంద్రుడిపైకి ల్యాండర్ను పంపాలని నాసా ఓ ప్రైవేటు సంస్థ ద్వారా చేసిన ప్రయోగం విఫలమైంది. పెరిగ్రిన్ అనే వ్యోమనౌకను చంద్రుడిపై దింపాలని నిర్దేశించుకున్న లక్ష్యాన్ని విరమించుకున్నట్లు దాన్ని అభివృద్ధి చేసిన ప్రైవేట్ కంపెనీ ఆస్ట్రోబోటిక్ టెక్నాలజీ ఇటీవల ప్రకటించడం జరిగింది. నెక్స్ట్, ఫ్రాన్స్ నూతన ప్రధానిగా ముప్పై నాలుగు సంవత్సరాల గాబ్రియల్ అట్టల్ నియమితులయ్యారు. దీంతో ఫ్రాన్స్ చరిత్రలో అతిపిన్న వయస్కుడైన ప్రధానిగా అట్టల్ చరిత్ర సృష్టించారు. వివాదాస్పద ఇమ్మిగ్రేషన్ చట్టంపై దుమారం రేగడంతో ప్రధాని ఎలిజబెత్ బోర్న్ రాజీనామా అయితే చేయడం జరిగింది. ఇటీవల తరచూ వార్తలో నిలుస్తుంది ఫ్రాన్స్. జనవరి ఇరవై ఆరు అంటే గణతంత్ర దినోత్సవం రోజు ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మెక్రాన్ మన దేశానికైతే ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. Next, Indus Food twenty twenty ఫోర్ను కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ ట్వంటీ ట్వంటీ ఫోర్ జనవరి ఎనిమిదిన గ్రేటర్ నోయిడాలో ప్రారంభించారు. ఆహార ఉత్పత్తుల రంగంలో విదేశీ వాణిజ్యాన్ని ప్రోత్సహించే లక్ష్యంలో భాగంగా వాణిజ్య శాఖ Trade Promotion Council of India T P C I దీన్ని ఏర్పాటు చేసింది. నెక్స్ట్, కాలిఫోర్నియాలోని బెవర్లీ హిల్స్లో ఎనభై ఒకటవ గోల్డెన్ గ్లోబ్స్ అవార్డుల ప్రదానోత్సవ వేడుక జరిగింది. ప్రముఖ దర్శకుడు క్రిస్టోఫర్ నోలన్ ఓ బయోగ్రాఫికల్ థ్రిల్లర్గా సిలియన్ మర్ఫీ ప్రధాన పాత్రలో రూపొందించిన ఓపెన్ హైమర్ చిత్రం ఈసారి అత్యధిక అవార్డులను గెలుచుకుంది. ఉత్తమ చిత్రంతో పాటు ఉత్తమ దర్శకుడు, ఉత్తమ నటుడు, ఉత్తమ సహాయ నటుడు, ఉత్తమ స్కోర్ విభాగాల్లో ఈ సినిమాకు పురస్కారాలు అయితే దక్కాయి. ఇది ఈరోజు ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే డైలీ కరెంట్ అఫైర్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి.